విజయవాడ చుట్టిగుంట దగ్గర గులాం మొహిద్దీన్ నగర్ నందు లబోదర ఉత్సవ కమిటీ గత 30 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నారని అర్చకులు అగ్నిహోత్ర వేణుగోపాలాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా వేణుగోపాలాచార్యులు మరియు 6వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాదులు మీడియాతో మాట్లాడారు.
ఓకే.
శ్రీలక్ష్మీ వల్లభారం విగుణామన మధ్యమాం అస్మదాచార్యాం భ్రియందాం గృపరంపరం. శ్రీ మహాగణపతి లక్ష్మీ గణపతి సిద్ధి వినాయక బుద్ధి వినాయక. ఈ గులాం మొహిద్దీన్ నగర్ అండి ఇది. ఈ గులాం మొహిద్దీన్ నగర్లో నేను వచ్చి 35 ఏళ్ళు అయింది. ఈ ఏరియాలో 35 ఏళ్ల నుంచి గణపతి నవరాత్రులు చుట్టుపక్కలన్నీ కూడా మేమే చేస్తున్నాం. వీళ్ళు కుర్రాళ్ళు కూడా ఇక మొన్నటిదాకా గుడి దాకా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక కరోనా వచ్చిన కాడి నుంచి ఇక్కడ పెడుతున్నారు. ఆ దేవాలయం దగ్గర పెట్టేవాడు ఇదివరకు పక్కనే ఉంది దేవాలయం గులాం మొహిద్దీన్ నగర్. 35 ఏళ్ళు అయింది అది గుడి కూడా కట్టి. మరి ఆ గుడి దగ్గర అలా పెట్టేవాళ్ళు. తర్వాత ఆ కరోనా వచ్చిన కాడి నుంచి ఎక్కడన్నా స్థలంలో పెట్టుకోండి అని చెప్పి అంటుంటే అలాగే ఇక్కడ ఖాళీ స్థలం ఉంటే 3 సంవత్సరాల నుంచి ఇక్కడే జరుగుతోంది గణపతి నవరాత్రులు.
మీరు మాట్లాడతారా
చక్కగా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఈ బొమ్మని సుమారు 18 అడుగుల ఎత్తు ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చి చక్కగా పెట్టి ధూప నైవేద్యాలతో ప్రసాదాలతో చక్కగా వేద మంత్రాలతో ఈ కార్యక్రమం జరుపుతున్నారు. పిల్లలందరూ కలిసి కుర్రాళ్ళందరూ కూడా అన్నదానం కూడా 5వ రోజు కానీ 9వ రోజు కానీ పెట్టి ఈ కార్యక్రమం పెడుతున్నారు. ఇప్పుడు వరకు జరుగుతూనే ఉంది. నేను వచ్చి ఈ గులాం మొహిద్దీన్ నగర్లో 35 ఏళ్ళు ఈ గుడి ఇక్కడ రామాలయం ఉంది. ఆ రామాలయం దగ్గర ఉంటూ ఇక్కడ చుట్టుపక్కల అందరికీ కూడా బాగా కనిపెట్టుకుంటూ పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వివాహం కానీ గణపతి నవరాత్రులు కానీ దసరా నవరాత్రులు కానీ చక్కగా అన్ని కార్యక్రమాలు వదలకుండా ఆ కార్యక్రమం నాతో చేయించుకున్నారు. పిల్ల జల్లాతో ఆయురారోగ్యంతో ఐశ్వర్యంతో వ్యాపారంతో సంతానంతో అన్ని విధాలుగా శుభం జరుగుతూ వాళ్ళు చక్కగా ఈ కార్యక్రమం పెట్టుకుని నన్ను వదలకుండా చక్కగా ఈ కార్యక్రమం ప్రతి వాళ్ళు చేసుకుంటున్నారు. అంతా రాముడి దయ, ఈ గణపతి దయ.
సార్? గురుగారు మీ పేరు చెప్పరా?
నా పేరు అగ్నిహోత్రం వేణుగోపాలాచార్యులు అండి. అది మా ఊరు పామర్.